Media versus police friendly cricket match ఎంతో హోరాహోరీగా ఉత్సాహంగా కొనసాగింది. నిత్యం ఎంతో ఒత్తిడితో ఉండే పోలీస్ అధికారులు మేము సైతం క్రీడల్లో రాణిస్తామని నిరూపించారు. ఏకంగా పోలీస్ కమీషనర్ సాయి చైతన్య 3 వికెట్లు తీయగా, అడిషనల్ కమీషనర్ బస్వా రెడ్డి సైతం వికెట్లు తీయగా, నిజామాబాద్ ఏసిపి రాజా వెంకట్ రెడ్డి మంచి పరుగులు తీయగా, అంతే ధీటుగా నిజామాబాద్ ప్రెస్ క్లబ్ జట్టు సైతం గట్టి పోటీగా నిలిచారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ మరియు నిజామాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మీడియా ప్రతినిధులతో పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ క్రికెట్ మ్యాచ్లో భాగంగా నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ తరఫున నిజామాబాద్ police commissioner P. Sai Chaitanya cricket క్రీడాకారులను ఎంచుకోగా, ప్రెస్ క్లబ్ తరపున అధ్యక్షులు పంచరెడ్డి శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్రికెట్ జట్టును ఎంపిక చేశారు. పోలీస్ జట్టు ప్రెస్ క్లబ్ హోరాహోరీగా ఉత్సాహంగా క్రికెట్ మ్యాచ్లో తలపడ్డారు. చివరిగా పోలీస్ కమిషనర్ జట్టు వర్సెస్ ప్రెస్ క్లబ్ 11 జట్ల మధ్య జరిగిన ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లో విజయం సాధించింది. మొదట టాస్ గెలిచిన పోలీస్ జట్టు బ్యాటింగ్ను ఎంచుకున్నారు. 12 ఓవర్లలో పోలీస్ టీం 3 వికెట్లు కోల్పోయి 133 పరుగులు చేశారు. పోలీస్ టీంలో బ్యాటింగ్ చేసిన ఎస్ఐ కిరణ్ పాల్ 96 పరుగులు చేసి not out గా నిలిచారు. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన నిజామాబాద్ ఏసిపి రాజా వెంకటరెడ్డి 25 పరుగులు చేసి బౌలింగ్లో ఒక వికెట్ తీశారు. సెకండ్ బ్యాటింగ్కు దిగిన ప్రెస్ క్లబ్ జట్టు నిర్ణీత 12 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 90 పరుగులు చేసింది. పోలీస్ కమీషనర్ సాయి చైతన్య 3 ఓవర్లలో ప్రతి ఓవర్లో ఒక వికెట్ చొప్పున 3 వికెట్లు తీశారు. అదనపు డీసీపీ బస్వా రెడ్డి ఒక ఓవర్ వేసి ఒక వికెట్ తీశారు. ప్రెస్ క్లబ్ జట్టులో సైతం మీడియా ప్రతినిధులు అద్భుతమైన బ్యాటింగ్ను ప్రదర్శించారు. 43 పరుగుల తేడాతో పోలీస్ జట్టు ప్రెస్ క్లబ్ జట్టు పై విజయం సాధించారు. ఈ మ్యాచ్లో ప్రెస్ క్లబ్ జట్టులో నుండి బెస్ట్ బౌలర్ శ్యామ్ సుందర్ నిలవగా, పోలీస్ జట్టు నుండి ఉత్తమ బ్యాట్ మెన్గా కిరణ్ పాల్ లకు పోలీస్ కమీషనర్ సాయి చైతన్య మరియు అదనపు కలెక్టర్ అంకిత్లు బహుమతులు అందజేశారు. ఈ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్లో అదనపు DCP admin G. Baswa Reddy, నిజామాబాద్ ACP రాజా వెంకట్ రెడ్డి మరియు సిఐలు, ఎస్ఐలు, పత్రిక ప్రతినిధులు పాల్గొన్నారు.
Okay, continuation sir already. Single, single. Sakshi photographer గారు. No bowling, bowling sir, very good. Very good fielding sir, very good fielding sir. Very good bowling sir, very good bowling. Very good bowling sir, very good bowling. Very good.
రాజు గారు good batting.
Okay.
Very good sir, very good. Two runs. Very good. Good sir. And four.
Sir జోరు మీద ఉన్నాడు ఇక ఆడి.
Shiva Thakur గారు, శివ ఠాకూర్ గారు సింగిల్ ప్రయత్నం చేసి బ్యాటింగ్ చేస్తున్నారు.
నువ్వు ఏడున్నావు?
చాలా చక్కగా.
చూసినావా?